ఇచ్చాడు. ఎదుటి వాళ్ళని బాధ ఏదో తెలుసుకుని మన వంతు మనం సాయం చేయమని భగవంత్ నాకు చెప్తే, సేమ్ అదే వాక్యం మా మేడం కూడా చెప్పారు. ఆమె కూడా అలాగే ఉంటుంది. ఎవరికన్నా కష్టంలో ఉన్నా, ఏదైనా సాయం చేయాలన్నా, బాధలో అయినా సరే పంచుకోవడానికి ముందు ఆమెను పెడతారు. సో ఆమె ఏమన్నా సరే నేను కాదను. ముఖ్యంగా ఏంటంటే ప్రతి ఆడవాళ్ళు, ప్రతి స్టూడెంట్స్, పెళ్ళైన వాళ్ళు అవ్వచ్చు, పెళ్లి కాని వాళ్ళు అవ్వచ్చు. అంటే పెళ్ళైన వాళ్ళకి ముప్పై శాతమే బాధలు ఉంటాయి, పెళ్లి కాలేని వాళ్ళకి. పెళ్ళి అయిన వాళ్ళకి వంద కాదు నూట ఒక శాతం బాధలు ఉంటాయి. ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళు ఈ డిఎస్సికి వెళ్ళే టైంలో మీరు చేయవలసింది మూడు ఆప్షన్స్, మూడు మనం గుర్తుపెట్టుకోవాలి. ఒకటి, అవమానం పట్టించుకోకూడదు. రెండు.
వాళ్ళు మేడం గురించి చెప్పాలంటే
అతను ప్రోద్బలం లేకపోతే ఈ రోజు నేను ఇంత ఉన్న స్థితికి వెళ్ళాను నాకు చాలాసార్లు చెప్పారు. అనుకున్నాను ఎప్పుడు కూడా మేడం గారు వాళ్ళ హస్బెండ్ పేరే చెప్తున్నారు, కానీ నేను అనుకున్నా ఇలా ఎలాంటి కడుపును పుట్టారా అమ్మా. ఓ చేయలేనమ్మా, సరే సరే ఓకే. నెక్స్ట్ అమ్మా,
మీరు దోషిగా మాత్రం భావిస్తారో ఏమనుకుంటారో మీ ఇష్టం, కానీ నేను మీకు నిజం చెప్పాలనిపించింది చెప్పేసా. ఎందుకంటే నా చదువు మీద నిష్టతో మాత్రమే అబద్ధం చెప్పాను, వేరే విషయం కాదంటే ఆయన వెంటనే నా ముందు కుర్చీలోంచి నిలబడి ఆ సర్టిఫికేట్ ఇలా పెట్టుకుని దండం పెట్టి, అమ్మ నీకు చదువు మీద ఉన్న తపన నీ కళ్ళల్లో కనబడుతుంది, కాబట్టి నేను నీకు ప్రోత్సహిస్తాను, ముందుకు తీసుకెళ్తానని చెప్పి అక్కడి నుంచి ఆ సార్ నన్ను మోటివేట్ చేయడం, ఇంటర్ ఫస్ట్ ఇయర్ కట్టించడం. తర్వాత ఇంటర్ ఫస్ట్ ఇయర్ కూడా నేను కాలేజీకి వెళ్ళా, అదే స్కూల్లో చేస్తూ ప్రైవేట్గా, కానీ రెగ్యులర్గా అటెండెన్స్ చేసేవారు. తర్వాత హిందీ ఎగ్జామ్స్ రాసా, with one part one part two question సంపూర్ణ ఇలా హిందీ ఎగ్జామ్స్ రాసుకొచ్చాను. అక్కడ కూడా హిందీ సార్ నన్ను పంపించ.
మణిగారు నా ఫ్రెండ్ మంత్స్ వాళ్ళ ఇంట్లోనే చదివాను. నన్ను బయట మనిషిలా కాకుండా ఒక ఫ్యామిలీ ఫ్రెండ్ లాగా, ఒక నేను ఒక వాళ్ళలో ఒక ఫ్యామిలీ లాగా కలిసిపోయి బాగా ఉన్నానండి. ఇద్దరం చదివాం. ఇప్పుడు ఆవిడ చెప్పిన టిప్స్ అన్ని నాకు చెప్తూ ఉండేవారు. ఇద్దరం కలిసి చదువుకునే వాళ్ళం, నైట్ అవుట్ చేసేవాళ్ళం. ఈ డిఎస్సి న్యూస్ తెలియగానే మళ్ళీ డీలా పడిపోవడం.
కొందరు రోడ్ల మీద తిరుగుతారు, కొందరు అది ఇది ఇది అంటారు, అలా అని తిరుగుతారు. కానీ అందరిలా మనం బతకూడదు. చరిత్ర తిరగ రాసేవాడు కోట్లో ఒకడు ఉంటాడు. ఆ కోట్లో ఒకరు ఎవరమ్మా? మన మేడం గారు. నువ్వు కూడా ఈ రోజు అనుకో, చరిత్ర రాసేవాళ్ళు నేను ఒకన్నాను అనుకో, తప్పనిసరిగా ఎంసెట్ పిల్లలకైతే టూ మంత్స్ లో నేను చరిత్ర తిరగ రాయాలి. చరిత్ర తిరగ రాయాలంటే అనుకో, కొట్టాలి, ర్యాంక్ స్టేట్ కొట్టగాలి. ఎందుకు కొట్టలేరమ్మా? ఈజీ కొట్టగలం. ఆ వే అనేది మనకు తెలియాలి.
చాలా మంది అడగండి, మేడం గారు మేడం గారు మీరు ఎలా చదివారు, ఎలా ర్యాంక్ వచ్చింది, ఏ టైంలో లెగాలి, ఎలా చదవాలని తెలిస్తే మన ర్యాంక్ అనేది కొట్టగలం. సార్ ఒక మాట అన్నారు, మేడం గారు చూస్తే నాకు దేవులాగని. నిజంగా కరెక్ట్ పదం చెప్పారు మేడం గారు. కాంపిటేటివ్లో ఉండవలసిన మొదటి ప్రధాన లక్ష్యం ఏంటి తెలుసా? చదివేవాడు ఎవడైనా పిచాచిలా చదవాలి, పిచాచిలా చదవాలి. ఎందుకంటే పిచాచికి నిద్ర పడుద్దా? పిచాచి పడుకుంటుందా? పడుకోదు. ఎప్పుడు కూడా రోడ్ల మీద తిరుగుతానే ఉండదు పిచాచి. అదే విధంగా మనిషి అంటే కాంపిటేటివ్లో ప్రతి ఒక్కరు కూడా అలాగే చదవాలి. నీకు నిద్ర ఉండకూడదు, ఆవలింత ఉండకూడదు, సొసైటీలో ఏం జరుగుతుందో నీకు తెలియకూడదు. అలాంటి వాడు మాత్రమే ఈ ప్రపంచ చరిత్రను తిరగరాస్తాడు. ఇక్కడ కూర్చున్న ప్రతి పిల్లోడు అనుకోండి, ఈ సంవత్సరం నేను ప్రపంచ చరిత్ర తిరగరాయాలి, ఈ సంవత్సరం నేను డిఎస్సి పోస్ట్ సాధించాలి.
స్కూల్ అసిస్టెంట్ హిందీగా ఖమ్మం జిల్లాలో డిస్ట్రిక్ట్ ఫస్ట్ ర్యాంకర్గా సెలెక్ట్ అయ్యి ఉద్యోగం తీసుకున్నా. అదే ఇన్స్పిరేషన్తో హిందీ డిఎస్సి అభ్యర్థులందరికీ ఈ పుస్తకం ఉపయోగపడాలని వారికి ఉన్నటువంటి సిలబస్లో ఒక టాపిక్ని తీసుకుని ఆ హిందీ కవులు పార్ట్ కవి తదా లేఖక్ పరిచయం అనేటువంటి టాపిక్ పైన సిక్స్త్ నుంచి డిగ్రీ వరకు ఉన్నటువంటి పాఠ్య పుస్తకాల్లో ఉన్న కవుల పైన నేను ఈ పుస్తకం రాయడం జరిగింది. ఈ పుస్తకం అందరికీ కూడా హిందీ అభ్యర్థులందరికీ కూడా చాలా చాలా ఉపయోగపడుతుంది. వారు అన్ని పుస్తకాలని తీసుకుని ఆ తిరిగేసి అంత అవసరం లేకుండా ఒకే పుస్తకంలో అందించాను. వన్ ఫిఫ్టీ ప్రాక్టీస్ బిట్స్ ఇవ్వడం జరిగింది. మరియు మన డిఎస్సి సాధించాలన్నా ఏ లక్ష్యం సాధించాలన్నా హార్డ్ వర్క్తో పాటు స్మార్ట్ వర్క్ కూడా అవసరం. ఆ స్మార్ట్ వర్క్తో తయారు చేయబడింది ఈ పుస్తకం. ఇందులో కొన్ని హింట్స్ ఇవ్వడం జరిగింది. ఇందులో రాయడం ఇందులో ఎలాగా ఆ పరీక్షని మీరు అటెంప్ట్ చేయాలో వాటి కోసం కొన్ని సూచనలు కూడా ఇవ్వడం జరిగింది. పుస్తకం ఉపయోగించుకుని అందరూ డిఎస్సిలో జాబ్ కొట్టాలని చాలా మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అదేవిధంగా అబ్దుల్ కలాం కాంపిటేటివ్ అకాడమీ ఇన్స్టిట్యూట్ డైరెక్టర్ మోహన్ సార్ కూడా నా హృదయపూర్వక కృతజ్ఞతలు. ఎందుకంటే ఈ స్టేజ్ నుంచే, ఈ ఇన్స్టిట్యూట్ నుంచి నన్ను ఫ్యాకల్టీగా పరిచయం చేశారు. ఈ రోజు పుస్తక రచయితగా కూడా నన్ను పరిచయం చేశారు. నిజంగా సార్కి నేను ఎనలేని కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఆ ఈ విషయంలో డైరెక్టర్ మోహన్ సార్ది ఈ ఫంక్షన్ జరిపించడం కూడా నాకు చాలా చాలా హ్యాపీగా అనిపించింది. ఈ పుస్తకంలో ఉన్నటువంటి విషయాన్నంతా కూడా ఉపయోగించుకుని అభ్యర్థులందరూ సక్సెస్ అవ్వాలని మనసారా కోరుకుంటూ wish you all the best.